ఈ వార్త చూశాక నాకు ఒక రకమైన భయం కలిగింది. అంటే డ్రగ్స్, మత్తు పదార్థాల వల్ల ఎలాంటి పరిణామాలు దాపురిస్తాయో ఒక సినిమాలాగా కనిపించింది వార్త చదువుతున్నప్పుడే. పశ్చిమాఫ్రికా దేశమైనటువంటి సియర్రా లియన్లో మత్తు పదార్థాలు బీభత్సం సృష్టిస్తూ ఉన్నాయి. మాదక ద్రవ్యాల సమస్యలతో ఆ దేశం తీవ్రంగా సతమతమవుతోంది. వాటికి సంబంధించిన రిపోర్ట్స్ ఇప్పుడు సంచలనంగా మారాయి. సియర్రా లియోన్లో పరిస్థితి చేదాటడంతో అక్కడి ప్రభుత్వం ఏకంగా అత్యయిక పరిస్థితిని విధించవలసి వచ్చింది. సియర్రా లియోన్లో చాలామంది యువకులు ఒక రకమైన మత్తు పదార్థం తీసుకుని వీధుల్లో ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉన్నారు. దీంతో ఆ దేశ అధ్యక్షుడు జూలియస్ బయో ఇటీవల ఎమర్జెన్సీ కూడా విధించారు. సియర్రా లియోన్ ఎదుర్కొనే అతిపెద్ద సమస్యల్లో కుష్ అనే పేరుతో ఉన్న డ్రగ్స్ ఒకటి. ఈ కుష్ డ్రగ్స్ సేవించి అక్కడి జనం మత్తులో ఊగిపోతూ ఉన్నారు. ఈ డ్రగ్స్ 6 ఏళ్ల క్రితం ఈ దేశంలో ప్రవేశించింది. జస్ట్ 6 సంవత్సరాల్లోనే ఆ దేశాన్ని, ఆ దేశ భవిష్యత్తుని ప్రశ్నార్థకం గావించింది. ఎప్పుడూ అంతర్గత ఘర్షణలు, జాతుల మధ్య వైరంతో ఆ దేశంలో ఉపాధి అవకాశాలు తక్కువగా ఉండటం వల్ల అక్కడి యువత చెడు వ్యసనాలకు బానిసలవుతూ ఉన్నారు. ఈ కుష్ అనే డ్రగ్ని మనుషుల ఎముకల పిండితో తయారు చేస్తారంట. అంటే అది కూడా ఒక కీలకమైనటువంటి పదార్థం ఈ డ్రగ్ను తయారు చేయడానికి. మరోవైపు ఈ కుష్ డ్రగ్స్కు భారీగా డిమాండ్ కూడా ఉండటంతో డ్రగ్ డీలర్లు ఏం చేస్తున్నారంటే శ్మశానాల వెంట పడుతూ ఉన్నారు. దొంగలకు డబ్బులు ఇచ్చి సమాధులను తవ్వి అస్థిపంజరాల నుంచి ఎముకలను సేకరిస్తున్న పరిస్థితి. ఇప్పటివరకు సియరా లియోన్ దేశంలో వందలాది సమాధుల్ని తవ్వినట్లుగా పోలీసులు గుర్తించారు. దీంతో శ్మశానాల వద్ద కూడా అక్కడి ప్రభుత్వం పటిష్ట నిఘాను ఏర్పాటు చేయవలసిన పరిస్థితి. ముఖ్యంగా ఫ్రీటౌన్ వంటి పెద్ద పట్టణాల్లో సమాధుల వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ సింథటిక్ డ్రగ్ కుష్ వల్ల దేశ అస్తిత్వానికే ముప్పు ఏర్పడిందని ఆ దేశ అధ్యక్షుడే చెప్తున్నటువంటి విషయం. ఈ డ్రగ్స్ తీసుకుంటున్న వారి మరణాల సంఖ్య కూడా క్రమంగా పెరుగుతోంది. దీని బారి నుంచి జనాన్ని బయటకు తీసుకొచ్చేందుకు ప్రతి జిల్లాలోనూ డీఅడిక్షన్ కేంద్రాల్ని ఏర్పాటు చేశారు. కానీ ఇప్పటికే చేయి దాటిన పరిస్థితి. డ్రగ్ డీలర్స్ పైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇటీవల వందలాది మంది యువకులు ఈ డ్రగ్ తిని అవయవాలు దెబ్బతిని చనిపోయినట్లుగా డాక్టర్లు కూడా చెప్తూ ఉన్నారు. ముఖాలు వాచిపోయి శరీరం అంతా గాయాలతో చాలామంది హాస్పిటల్స్లో చేరుతూ ఉన్నారు. ఇలా చేరుతున్న వారి సంఖ్య అంట గత 3 ఏళ్లలో 4000% పెరిగింది అంటే అర్థం చేసుకోవచ్చు అక్కడున్న పరిస్థితి. మరి ఈ దేశంలోనే ఇలాంటి పరిస్థితి ఉందా అంటే ఒక్కసారి మనం భారతదేశం విషయానికి వస్తే భారతదేశంలో కూడా డ్రగ్స్ చాప కింద నీరులా విస్తరిస్తూ ఉన్నాయి. స్కూళ్ళు, కాలేజీల కేంద్రంగా బట్వాడా జరుగుతూ ఉంది. ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్లో సముద్ర తీరంలో ఎన్ని కిలోల డ్రగ్స్ని పట్టుకున్నారో మనం చూసాం. Not only in Andhra Pradesh, Punjab విషయానికి వస్తే అక్కడ దాదాపుగా చాలామంది యువత దీనికి బానిసలైపోయారు. అఫ్కోర్స్ దీని వెనుక పాకిస్తాన్ అజెండా ఉంది. ఇక్కడ యువతని నిర్వీర్యం చేయడం దాని టార్గెట్. అలాగే ఖలిస్తానీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. కారణాలు ఏవైనా సరే కేరళ, పంజాబ్, మణిపూర్ ఇలాంటి రాష్ట్రాలన్నింటిలో కూడా ఈ డ్రగ్స్ భయంకరంగా విస్తరిస్తూ ఉంది. సో మనం కూడా జాగ్రత్త పడకపోతే ఇదిగో ఇప్పుడు ఈ వార్త ఏదైతే తెలుస్తోందో ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మన దేశంలో కూడా వచ్చే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాలి, ప్రజలు కూడా దీనికి సహకరించాలి.